Team India test captain Shubman Gill చరిత్ర సృష్టించాడు. అత్యధిక సార్లు I C C player of the month award అందుకున్న ఆటగాడిగా నిలిచాడు. ప్రతి నెలలో మూడు ఫార్మాట్లలో అద్భుత ప్రదర్శన కనబరిచిన ఆటగాళ్లకు I C C player of the month పేరిట అవార్డ్స్ అందజేస్తుంటారు. దీనిలో భాగంగా జూలై నెలకు వారు I C C player of the month award Shubman గిల్కు దక్కింది. ఇది శుభ్మన్ గిల్కు నాలుగో player of the month award. ఇప్పటి వరకు ఏ ఆటగాడు కూడా నాలుగు player of the month awards గెలుచుకోలేదు. జస్ప్రీత్ బుమ్రా, శ్రేయస్ అయ్యర్, బాబర్ అజామ్, షకీబ్ అల్ హసన్, కమిందు మెండిస్ వంటి ఆటగాళ్లు రెండేసి సార్లు ఈ అవార్డును గెలుచుకున్నారు. విరాట్ కోహ్లీ కేవలం ఒక్కసారి మాత్రమే I C C player of the month award అందుకున్నాడు. ఇంగ్లాండ్ పర్యటనలో శుభ్మన్ గిల్ అద్భుత ప్రదర్శన చేయడంతో ఈ అవార్డు లభించింది. జూలై నెలకు సంబంధించిన ఈ అవార్డు రేసులో శుభ్మన్ గిల్తో పాటు బెన్ స్టోక్స్, వియాన్ మల్డర్ పోటీ పడ్డారు. కానీ అభిమానులు శుభ్మన్ గిల్ కే ఓటేశారు. ఇంగ్లాండ్ గడ్డపై జూలైలో మూడు టెస్టులు ఆడిన శుభ్మన్ గిల్ తొంభై నాలుగు పాయింట్ ఐదు సున్నా సగటుతో ఐదు వందల అరవై ఏడు పరుగులు చేశాడు. దీనిలో ఓ డబుల్ సెంచరీతో పాటు సెంచరీ ఉంది. రెండు వేల ఇరవై మూడు జనవరిలో తొలి అవార్డు అందుకున్న గిల్ అదే ఏడాది సెప్టెంబర్లోనూ ప్లేయర్ ఆఫ్ the మంత్గా ఎంపికయ్యాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో మూడోసారి కూడా ఐసీసీ అవార్డు అందుకున్నాడు. ఈ అవార్డు అందుకోవడంపై శుభ్మన్ గిల్ సంతోషం వ్యక్తం చేశాడు. బర్మింగ్హామ్లో డబుల్ సెంచరీ చేయడం గొప్ప మూమెంట్ అంటూ పేర్కొన్నాడు.